హలో అండి, ఆదివారం అయితే ఉదయం ఊరికైతే వెళ్ళాము. ఊర్లో పనంతా చూసుకొని అమ్మ వాళ్ళ చేను కాడికి అయితే వచ్చినాం. చేను కాడికి రాగానే ఈ దానిమ్మ చెట్టును చూస్తే మా పానం అంతా అల్లనే ఉందన్నమాట. ఎందుకంటే ఫుల్ కాయలు ఉన్నాయి చెట్టుకి. కానీ చిలకలు అయితే కొంచెం పెద్దగా కాగానే అవి మొత్తం తినేస్తున్నాయి. ఇట్లా సరిగ్గా కానివ్వట్లేదు, రెడ్గా లోపల గింజలని మొత్తం తినేస్తున్నాయి అని చెప్పేసి మేము ఏం చేసినామంటే కొంచెం కొంచెం పెద్దగా కాగానే వీటిని అయితే తెంపేసినాం. ఇంకా మా కన్నయ్య గారు మా నాన్న ఇద్దరు కలిసి తైద చేనుకి అయితే నీళ్ళు పడుతుర్రు. నీళ్ళు పట్టుడు కంటే ఎక్కువ మా కన్నయ్య గారు మా నాన్నని సతాయించుడే ఎక్కువ ఉంది. వాడు బురదలో అయితే ఫుల్ ఆడుతున్నాడు. ఇంటికాడైతే ఎట్లయినా నేను ఆడనివ్వను కదా అని చెప్పేసి వాడు చేనులోనే మంచిగా ఆడుకుంటున్నాడు. ఇక్కడ మా బావ బీరకాయ తెంపుతున్నాడు. మా అమ్మ ఏం చేసిందంటే బీరపాదుని రేగు చెట్టు ఉంటుంది కదా, ఆ రేగు చెట్టుకైతే ఎక్కిచ్చేసింది. ఆ ఎక్కియడం వల్ల మొత్తం అది కాయ తెంపుదామన్నప్పుడల్లా ఆ ముళ్ళులే కిందకి రాలుతున్నాయి. ఇంకా ఎట్టకేలకి తంటాలు వాడైతే నేను మా బావ కలిసి ఆ బీరకాయనైతే తెంపేసినాం. అట్లుంటుంది మనతోటి, ఏదైనా పట్టుబడినామంటే సాధించేదాకా వదిలేదే లేదు. లేడీస్ అంతే కదా, కూరగాయలు కనిపించినాయి మంచిగా ఫ్రెష్గా అంటే దాన్ని తెంపే తీరుతారు. మా అమ్మ వాళ్ళైతే ఉల్లినార పెట్టిరని లాస్ట్ వీడియోలో ఒక షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేసిన. అది నారు పెద్దగా అయినాక పెట్టడంతో లోపల అయితే ఉల్లిగడ్డ సరిగ్గా ఊరలేదంట, చిన్న చిన్నగానే ఊరింది భూమి లోపల ఉల్లిగడ్డ. ఇక మా అమ్మ అయితే పొద్దునుంచి సాయంత్రం దాకా దాంట్లో చేనులో గడ్డి తీసుకుంటా అవి తీసుకుంటానే ఉంటుంది. మ్యాక్సిమం అయితే చేను మొత్తం నీట్గా పెడుతుంది. ఏదైనా చేను వేసిందంటే దాన్ని మంచిగా కలుపు తీసి అన్నీ చేస్తుంది. నీళ్ళైతే ఆరబెట్టిందంట పొద్దునుంచి. ఇంకా ఇక్కడ మా మైసమ్మ తల్లి మా చేనులో ప్రతి ఇయర్ మా మైసమ్మ తల్లికి అయితే చేసుకుంటాం. ఇంకా మా అమ్మ అయితే అప్పుడప్పుడు పరమాన్నం వండి పెడుతుంది దేవునికి. అదే తెలుసు కదండి, బెల్లం అన్నం అంటాం. చిన్నప్పటి నుంచి చిన్నప్పుడు అయితే బాగా సండే హాలిడే ఉంటు ఉంటుంది కదా స్కూల్కి, సండే హాలిడే ఉంటుంది కదా అని చెప్పేసి దేవునికి కూడా పెడదామని చెప్పి బెల్లం అన్నం అయితే ఇక్కడనే తెచ్చి వండుతుండే చేను కాడ. ఇంకా బెల్లం అన్నం తినుకుంటా పొలాల్లో తిరుగుతుంటే ఉంటుండే చూసుకోండి, మస్తు టేస్ట్ అనిపిస్తుండే ఆ పొలాల్లో తినుకుంటా. మా బాయి అప్పుడైతే చాలా నీళ్ళు ఉంటుండే, ఇప్పుడు వాటరే లేవు సరిగ్గా. అందుకని మా అమ్మ వాళ్ళు అయితే బోర్ వేసుకున్నారు. ఈ బావి పక్కకే మంచిగా మామిడి పండు చెట్లు ఉంటుండే. ఆ మామిడి పళ్ళు మొత్తం ఆ బావిలోనే పడుతుండే. పడినప్పుడల్లా ఠమ్ ఠమ్ అని సౌండ్ వస్తుండే. ఇంకా మామిడి పండ్లు తెంపడానికి పోయి అందులో వడగళ్ళు అని చెప్పేసి చెట్లన్నీ కొట్టేపించింది మా అమ్మ వచ్చేసి. ఇక మా అమ్మ అల్లనేరేడు చెట్టుకి అయితే ఫుల్ అల్లనేరేడు కాయలు కాసినాయి, కానీ అవైతే పండ్లు మక్కలే, అందుకని వీడియోలో క్యాప్చర్ అవ్వలేదు.
ఇక్కడైతే గోకర చెట్లు, అలాగే వంకాయ చెట్లు, దానిమ్మ, సారీ దానిమ్మ అంటున్న, పుంటి కూర అవన్నీ అయితే పెట్టిర్రు. మా అమ్మ మేము వచ్చే వరకు అయితే మా కోసం కూరలు, ఆకుకూరలు అవన్నీ అయితే తెంపి పెట్టింది. మా డాడీ ఉయ్యాల కడితే అక్కడ మా కన్నయ్య, మా డాడీ అయితే ఉయ్యాల, కన్నయ్య కన్నయ్య వాళ్ళ డాడీ ఉయ్యాల అయితే ఊగుతున్నారు. కూరగాయలు అయితే ఇంటికి మొత్తం ఇట్లా తెచ్చుకొని సర్దుకొని అయితే పెట్టుకుంటున్నాం. అమ్మ ప్రేమ ఇట్లా ఉంటుంది, ఏవైనా తెచ్చి అన్నీ సర్దేయడంలో బిడ్డకి. ఏమంటారు? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe our channel. Thank you.